ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన రామకథ రసవాహిని ప్రథమ భాగము 3వ ప్రకరణము 5వ రోజు శ్రీరామ జననం. కాలము గడిచిన కొలది రాజునకు రాణులకు యువావస్థ దాటదొడిగెను. వృద్ధాప్యము ప్రారంభమాయెను. కానీ పుత్రప్రాప్తి సూచనలేవీనూ కనిపించకుండుటచే సర్వసౌఖ్య సదుపాయములతో అంతఃపురము కలకలలాడుచున్నను రాజు రాణుల హృదయములందు అశాంతి విచారము తాండవమాడుచుండెను. ఒకనాటి సాయంకాలము రాజు రాణులు నలుగురును ఒక చోట చేరి అయోధ్య భవిష్యత్తు పరిపాలకుడెవ్వడా అని పరిపరి విధముల ఎవరికి తోచినట్లు వారు యోచించుచు కడకు దేనిని నిర్ణయించుకునలేక నిరాశ హృదయులై రేపటి తెల్లవారి కులగురువైన వశిష్ఠుల వారిని రప్పించి కర్తవ్యమును విచారించుట మంచిదని దృఢము చేసుకుని ఎవరి వసతులకు వారు భారమైన హృదయములతో బయలుదేరిరి. మరుదినము తెల్లవారగనే మంత్రులను పండితులను రప్పించి కులగురువగు వశిష్ఠుల వారిని పిలిపించి ఈ సప్తద్వీపయుతమగు వసుంధరను పాలించు భవిష్యత్తు రాజెవ్వరా అని అంశముపై చర్చను ప్రారంభించి మహారాజు నిరాశ మనస్కుడై గురువుల వారిని అనేక రీతులు ప్రార్థించి ఇందుకు తగిన సలహాను ఆశీర్వాదమును అందించమని కోరెను. అంత వశిష్ఠుల వారు దీర్ఘాలోచన సలిపి కన్నులు తెరిచి, రాజా, మీరింత విచారించనక్కరలేదు. అయోధ్యకు పతివియోగము సంప్రాప్తించదు. నిరంతరం మంగళమునే అందుకొనును. ఈ వసుంధర నిత్యకళ్యాణము పచ్చని తోరణములతో కలకలలాడుతూ కిలకిలా ధ్వనులతో ధర్మరక్షణ సాగించగలదు. వేరు రాజకుమారుని ఈ రాజ్యాధిపతిగా చేయ నేను అంగీకరించను. దైవకటాక్షము అపారము. మీ ధర్మవ్రతమే మిమ్ములను పుత్రానందమును ముంచి తేల్చును. ఇక ఆలస్యము చేయక విభండాక మహాముని కొడుకగు ఋష్యశృంగుని పిలిపించి నీ చేత తగిన ఏర్పాట్లు గావించి పవిత్రమగు పుత్రకామేష్టి యాగమును గావింపుడు. తప్పక మీ మనోరథము ఈడేరును అని నిస్సంశయముతో పలికిన పదములను తెరలో నుండి వింటూ ఉన్న రాణుల హృదయములు ఆనందముతో నిండెను. నూతన ఆశాసుమములు మొగ్గలు వేయ రాణులు దైవమును ప్రార్థించి లోనికి వెళ్ళిరి. మహారాజు విభండాక మహాముని కుమారుడగు ఋష్యశృంగిని పిలిపించుటకు తగిన వారెవరా అని విచారించి తన బాల్య స్నేహితుడు అంగదేశపు రాజుగు రోమపాదుని పిలిపించి అతనితో తగిన ఏర్పాట్లు గావించెను. సరయూ నదీ తీరమున యజ్ఞమునర్చుటకు తగు అందమైన వేదికను నిర్మించిరి. అయోధ్య ఎక్కడ చూచినను తోరణములతో కలకలలాడదొడిగెను. అనుకున్నట్లు ఋష్యశృంగ మహాముని శాంతా సమేతుడై అయోధ్యలో కాలు పెట్టెను.
రాజు వారిని సింహద్వారమున పాదములు కడిగి ఆ జలమును శిరమున ప్రోక్షించుకుని లోనికి తోడ్కొని పోయి ఉన్నతాసనమున ఆసీనుని గావించి వశిష్ఠుల వారికి నమస్కరించి తన ప్రార్థనగా యజ్ఞ విధానమును ఎట్లు గావించవలెనో ఋష్యశృంగుని అడుగగోరెను. అంత మంత్రులు, పండితులు, మహారాజు వారి వారి ఆసనములపై కూర్చొనుటకు ఋష్యశృంగుల వారి ఆజ్ఞాపించి యజ్ఞ విధానములు ఒక్కొక్కటి విపులముగా తెలుపుచుండా ప్రధాన పండితుడు దానిని వ్రాసుకొనుచుండెను. ఎవరెవరు ఏ ఏ స్థానములందు కూర్చునవలెనో వాటిని కూడాను స్పష్టముగా తెలిపి రేపటి తెల్లవారి 7 గంటలకే యజ్ఞము ప్రారంభించవలెనని నిర్ణయించెను. వార్త పురమున క్షణములో ప్రాకెను. తెల్లవారి వీధులు పచ్చని తోరణములతో జన సమూహములతో కిక్కిరిసిపోయెను. సరయూ తీరము జనమయమాయెను. రాణులతో కూడి మహారాజు స్వస్తివాచనములు మిన్నుముట్ట జయ జయధ్వనులు, మంగళవాయిద్యములు, శుభసూచనలు సలుప ఋష్యశృంగుడు శాంత సమేతుడై యజ్ఞశాల చేరిరి. ఋష్యశృంగుడు బ్రహ్మగా ప్రమాణము స్వీకరించి ఋత్విక్కులను వారి వారి అర్హతలను అనుసరించి ఆయా స్థానముల ఆయా పారాయణములు గావింప నియమించెను. అగ్నిహోత్రముల ఆహుతులు ఋష్యశృంగుడు వ్రేల్చెను. అతినిష్టతో నిండు భక్తి శ్రద్ధలతో గావించుచున్న ఈ అగ్నిహోత్రము నుండి అందరూ చూచుచుండా మహా తేజోవంతుడై చూపరులకు మించువలే కన్నులు మిరుమిట్లు గొలప ఒక మహాపురుషుడు ఒక పాత్రను హస్తములందుంచుకుని ప్రత్యక్షమాయెను. ప్రజలు, ఋత్విక్కులు ఆనంద ఆశ్చర్య భయ ఆందోళనలతో దిగ్భ్రాంతులై ఎక్కడి వారక్కడ స్తంభించిపోయిరి. రాజు రాణులు భక్తి శ్రద్ధలతో ఆ మహాపురుషుని వైపు చూచుచూ ఆనంద బాష్పములు రాల్చుచూ చేతులు జోడించుకుని ప్రార్థించుచుండిరి. ఋష్యశృంగుడు దృష్టిని చలించనీక నిష్టను వీడుక అగ్నిహోత్రములో ఆహుతులు వ్రేల్చుచుండా ఇంతలో ఒక ప్రళయ శబ్దము వలె అంతరిక్షము నుండి పలుకులు వినిపించెను. ఋష్యశృంగుడు ఆహుతులను ఆపి విషయమేమిటాయని విని ప్రారంభించగా, మహారాజా, నీవీ పాత్రనందుకుని ఇందులోని పాయసమును యథోచితముగా ముగ్గురు రాణులకు విభజింపుము అని దశరథుని చేతికి ఆ పాయసపు పాత్రనిచ్చి అగ్నిహోత్రము నుండి ఉద్భవించిన మహాపురుషుడు అంతర్ధానమాయెను. ఈ మహాద్భుతమును చూచిన ప్రజలు, ఋషులు, పండితులు, రాజులు మహదానందమునొంది పూర్ణాహుతి గావించి పాత్రను హస్తమునందుంచుకుని ఊరేగింపుతో రాజభవనము చేరిరి. రాణులు గురువాజ్ఞను అనుసరించి అభ్యంగన స్నానం ఆచరించి అతినిష్టతో పూజాగృహమును ప్రవేశించిరి. అచ్చట వశిష్ఠులు వారు పూజాది కార్యములు పూర్తి చేసి అగ్నిదేవుడు ఒసగిన బంగారు పాత్ర ఎందలి పాయసమును బంగారు గిన్నెల్లో పోసి సిద్ధముగా ఉండెను. ఇంతలో మహారాజును పిలిచి, రాజా, ఈ గిన్నెలను మీ పత్నులకు అందించుము. మొదలు కౌసల్యకు, తదుపరి సుమిత్రకు, ఆ తరువాత కైకకు అందించు అని ఆజ్ఞ చేసెను. అదే రీతిగా రాజు గావించెను. రాణులు మువ్వురు ఆ గిన్నెలను అందుకునిరి. వశిష్ఠులు వారు ఆ పాయసమును ఇప్పుడే భుజింపకూడదనియు ఋష్యశృంగులు వారు వచ్చి ఆశీర్వదింతురనియు హెచ్చరించెను. అంత వారు లోనికి వెళ్ళి తలలకు పొగవేయుటకు దాసీలు సిద్ధముగా వేచియుండుట చేత కౌసల్య కైక పాయసపు గిన్నెలను పూజాగృహములందు భద్రపరచి తలలార్చుకొనుచుండిరి. సుమిత్ర మేడ పైభాగమునకెళ్ళి గిన్నె ఒక చోటను ఉంచి వెంట్రుకలు ఆర్పుకొనుచు పట్టుపురాణియగు కౌసల్యకు పుట్టిన కుమారునకు పట్టము కట్టుట రాజనీతి. అట్లు లేకుండా వివాహమునకు పూర్వము ఇచ్చిన మాటను అనుసరించి కైకకు పుట్టబోవు కుమారునకు రాజ్యాధికారం అందించుట మరొక ధర్మము. ఈ రెండింటి యందు కొంత బాధ్యత కలదు కనుక ఇవి తప్పక జరుగును. ఇక నాకు కుమారుడు పుట్టుట చేత కలుగు ప్రయోజనమేమిటి? వీరిరువురికి వంశోద్ధారములు జరిగిన అంతియే చాలును. ఏ బాధ్యతలకు అర్హుడు కాని కుమారుడు నాకు పుట్టుట కంటెను పుట్టకుండుటే మేలు అని తలంచుచు ఆలోచించుచు కడకు దైవేచ్ఛ కానున్నది కాక మానదు. గురువాజ్ఞ రాజాజ్ఞ అని లోనికి వెళ్ళవలెనని అనుకొనుచుండగానే ఎక్కడి నుండి వచ్చినో ఒక గరుడు వచ్చి ఆ బంగారు గిన్నెను తన్నుకొని పోయెను. జరిగిన ఈ అజాగ్రత్తకు చాలా విచారించి ఇక చేయునది లేక ఈ విషయము రాజునకు తెలిపిన రాజేమి బాధపడునో, ఇది నా అశ్రద్ధ యొక్క కారణమని తలంచి సరాసరి అక్క దగ్గరకు వెళ్ళి జరిగినది జరిగినట్లు కౌసల్యతో తెలిపెను. ఇంతలో కైక కురులార్చుకుని బంగారు గిన్నె తీసుకుని కౌసల్య గృహమునకు వచ్చెను. మూవురు చేరి విషయమును తెలుసుకుని ఒకే ప్రేమతో అక్కా చెల్లెండ్ర వలె మెలుగుచుండుట చేత రాజుకు కష్టము కలుగక సుమిత్రను నిరాశకు గురు కానివ్వకుండుటకై మరొక గిన్నెను తెప్పించి కౌసల్య పాయసమునందు కొంత భాగమును, కైక పాయసమునందు కొంత భాగమును ఆ గిన్నెలో వేసి సుమిత్రకు అందించిరి. ముగ్గురు రాజగృహమును పీఠములపై కూర్చొని బయట పండితుల ఆశీర్వచనములు మంత్రరూపముతో అందించుచుండ ఋష్యశృంగముని ఆశీర్వదించ పాయసమును భుజించి తీర్థములు స్వీకరించి పూజాపీఠమునకు నమస్కరించి ఋష్యశృంగమునికి నమస్కరించి వారి వారి నివాసములకు వెళ్ళిరి. కొంతకాలము గడిచెను. మువ్వురు రాణులు గర్భమును ధరించిరను వార్త పురమంతయు ప్రాకెను. రాణుల యొక్క దేహములు కాంతివంతమై కలకలలాడదొడిగెను. 10వ మాసము వచ్చెను. దాదులు నరసులు ఇప్పుడో అప్పుడో అని ప్రసవ సమయమునకు సర్వసిద్ధములు గావించి రాణులను అతి జాగ్రత్తగా చూసుకొనుచుండిరి. ఇంతలో కౌసల్యకు ప్రసవ బాధలు ప్రారంభమైనవని విని దాదులు రాణి మందిరమునకు వెళ్ళుచుండగానే పట్టపురాణి గారికి కుమారుడు కలిగినను వార్త అంతఃపురమంతయు ప్రాకెను. రెండవ దినము కైకకును ఒక పుత్రుడు కలిగినను. మూడవ దినము సుమిత్రకు ప్రసవ బాధలు ప్రారంభమైనవి. ఆమె ఇరువురు కుమారులను కన్నదని అంతఃపురమే కాక పురమంతయు ఈ వార్త వ్యాపించెను. అందరూ ఆనందించిరి. భూమి సస్యశ్యామలమయ్యెను. సర్వవాద్యములు మ్రోగినవి. మేఘములు ఆనంద జల్లులు పన్నీరు జల్లులు వలె పరిమళమైన బిందువులతో 2 నిమిషములు అంతఃపురము పైన మాత్రమే కురిపించెను. ఈ రీతిగా పుత్రులు పుట్టిన తక్షణమే ఎచ్చట చూచిన శుభములే కనిపించెను. దశరథ మహారాజు ఆనందమునకు అంతులేదు. కుమారుడు ఒక్కడైనను లేడని విచారించుచున్న సమయమున నలుగురు పుత్రులు ఒకేసరి కలిగిన వార్త వర్ణనాతీతమైన ఆనందము. రాజు బ్రాహ్మణులను పిలిపించి వారలకు సువర్ణ గో భూదానములు గావించెను. బీదలకు తగురీతి ధనమును ఇప్పించెను. వసతులు కల్పించెను. వస్త్రములు పంచెను. అన్నము పెట్టించెను. ఎక్కడ చూచినను ప్రజలు జయ జయ ధ్వనులు గావించుచుండిరి. శుభచిహ్నములకు సభ్యులు నాట్యములు గావించుదొడిగిరి. మాకు క్రొత్త ప్రభువులు అవతరించిరను ఆనందముతో ప్రజలు వారింటిలో వారలకు పిల్లలు కలిగిన దానికంటేను ఎక్కువగానే ఆనందించుచుండిరి. కొందరు స్త్రీలు తమ రాణులకు కుమరులు కలిగినది భగవత్కటాక్షమే అని విశ్వసించి భగవంతునకు ధన్యవాదములన్నట్లు పూజలు గావించిరి. దశరథుడు కులగురువగు వశిష్ఠులు వారిని రప్పించి అతని సలహాను అనుసరించి ఉద్దండుడైన సిద్ధాంతిని పిలిపించి జాతకములు రాయించెను. ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాస శుక్లపక్ష శుద్ధ నవమి, పునర్వసు నక్షత్రం, సోమవారం, సింహలగ్న అభిజిత్ కాలమున లోకమంతయు విశ్రమించువేళ సుమశీతోష్ణ సమయమున కౌసల్యకు కుమారుడు కలిగెను. రెండవ దినము చైత్ర శుద్ధ దశమి మంగళవారము, పుష్యమి నక్షత్ర గంధయోగ తైతులాకరణమున కైకేయి కుమారుని కనెను. మూడవ దినమున అనగా చైత్ర శుద్ధ ఏకాదశి బుధవారము, ఆశ్లేష నక్షత్ర వృద్ధియోగ గరకరణమున సుమిత్రాదేవి ఇరువురు కుమారులను ప్రసవించును. ఈ వివరములు సిద్ధాంతికి తెలిపి వారి జాతక ఫలమెట్టిదో విచారించి వీరులకు నామకరణము చేయుటకై తగిన ముహూర్తమును కూడాను సిద్ధపరచి తెలుపుమని దశరథుడు కోరగా 2 నిమిషములు ఆలోచించి తమ యోగ దృష్టిచే భవిష్యత్తును తిలకించి కులగురువగు వశిష్ఠులు వారు, మహారాజా, నీ కుమరులు సామాన్యులు కారు. పుట్టిన పిల్లలు నిరుపమానులు. వారలకు అనేక పేరులు కలవు. వారు నిజముగా మానవ మాతృలు కారు. మానవాకారమును ధరించిన దేవతా అంశములు, దివ్యమూర్తులు. ఇది ప్రజల భాగ్యమునే చెప్పవచ్చును. ఇట్టి పవిత్ర పురుషునికి నామకరణము గావించుట నా భాగ్యమని భావించుచున్నాను. తల్లులు వేరైనను తండ్రి ఒక్కటే అగుట చేతను కౌసల్యాదేవి ప్రసవంతోనే పురుడు అందరికీ ప్రారంభమైనది. ఈ మధ్యలో వచ్చిన పురుడు అంత పాటించనక్కరలేదనీను ప్రథమపుత్రుని జన్మమును అనుసరించి 10వ దినము దాటగనే అనగా 11వ దినమున నామకరణమునకు మంచి సమయమనియును ఆనాటికి తగిన సన్నాహములు గావింపుమనియు తెలిపి రాజు యొక్క నమస్కారమును అందుకొని వశిష్ఠులు వారు వెళ్ళిపోయిరి. సిద్ధాంతి గారు కూడాను దానిని అంగీకరించి నామకరణమునకు తగిన సామాగ్రి పట్టీని తయారు చేసి పురోహితుని చేతికిచ్చి రాజు అందించిన కానుకలను అందుకొని ఆనందముతో వెడలిపోయిను. ఆనాటి నుండి దశరథుడు తమ బంధుమిత్రులకు, రాజులకు, సామంతరాజులకు, ఋషులకు, పండితులకు నామకరణ వృత్తాంతమును వారి వారి స్థానమును అనుసరించి పత్రములను పరివారముతోనూ పండితులతోనూ బ్రాహ్మణులతోనూ మంత్రులతోనూ తెలిపి పంపెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.